ఒక యోగిక్ పర్సన్ ఎలా ఆలోచిస్తాడంటే, ఓ వాత ఎక్కువ ఉంది, కఫ ఎక్కువ ఉంది, లేకపోతే ఈ బాడీ తత్వం ఇలా ఉంది, మీ ఆహార విధానం ఏంటి, మీరు ఏం పని చేస్తున్నారు, మీరు ఎక్కడ ఉండేవాళ్ళు, మీరు ఏ ఫుడ్ తింటారు, ఇవన్నీ మాట్లాడుతూనే వీళ్ళు ఇలా ఉంది కాబట్టి వీళ్ళకి ఈ ఆసనాలు సూటబుల్, వీళ్ళకి ఈ ప్రాణాయామే చేయాలి.
హ్మ్. హ్మ్.
కొన్ని ప్రాణాయామాలు చేసినప్పుడు మనకు ప్రాణశక్తి ఇంక్రీజ్ అవుతుంది, కొన్ని ప్రాణాయామాలు చేసినప్పుడు ఆ వాయుతత్వం తగ్గించే ఉంటాయి.
హ్మ్.
ఫైర్ అంటే పిత్త వేడి హీట్ పెంచే ఉంటాయి, కొన్ని హీట్ ఎక్కువైనప్పుడు తగ్గించే ఉంటాయి.
హ్మ్.
ముద్రలు కూడా అవగాహన లేకుండా ఎవరో చెప్పారని చెప్పేసి అందరికీ అలానే ముద్రలు చేపించేస్తే చాలా ఇబ్బంది వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇవాళ ఏంటంటే ఈ వీడియోలు చేయడం వల్ల ఈ యోగా టీచర్లు పూర్తిగా నేర్చుకోకుండా వెళ్ళిపోయి అవి చెప్పేస్తూ ఉంటారన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే పూర్తిగా నేర్చుకోరు.
హ్మ్.
పూర్తిగా నేర్చుకోరు అంటే తప్పు వాళ్ళది కాదు, నేర్పించే వాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్.
ఎవరో ఒక్కళ్ళో ఇద్దరో ఉన్నారు. అసలు సౌత్లోనే చాలా తక్కువ ఉన్నాయి పూర్తిగా నేర్పించడానికి.
హ్మ్.